ఆంధ్రప్రదేశ్లో NEET AIQ రెండు వేల ఇరవై ఐదు కౌన్సెలింగ్ అప్డేట్, ఎంబీబీఎస్ సీట్లు పెంపు, రౌండ్ మైనస్ మూడు కొత్త షెడ్యూల్ విడుదల. అమరావతి, ఆంధ్రప్రదేశ్లో నీట్ జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష కౌన్సెలింగ్కు సంబంధించి తాజా అప్డేట్స్ విడుదలయ్యాయి. ముఖ్యంగా ఆల్ ఇండియా కోటా ఏఐక్యూ కింద భర్తీ చేయనున్న ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య మరో అరవై ఏడు సీట్లు పెరిగిందని అధికారులు ప్రకటించారు. ఈ పెంపుతో ఇలో మొత్తం సీట్ల సంఖ్య నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటికి చేరుకుంది. ఈ నిర్ణయం వైద్య విద్యలో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకు, ముఖ్యంగా మెరుగైన మెడికల్ కాలేజీల్లో సీటు ఆశిస్తున్న వారికి శుభవార్తగా మారింది. సీట్ల పెంపుతో మరింత మంది విద్యార్థులకు ప్రభుత్వ మరియు ప్రముఖ మెడికల్ ఇన్స్టిట్యూషన్లలో ప్రవేశం పొందే అవకాశం లభించనుంది. అదే సమయంలో రౌండ్ మైనస్ మూడు కౌన్సెలింగ్కు సంబంధించిన కొత్త షెడ్యూల్ను కూడా అధికారులు విడుదల చేశారు. అభ్యర్థులు పెరిగిన సీట్ల సంఖ్యను దృష్టిలో ఉంచుకుని ఈ కొత్త షెడ్యూల్ ప్రకారం వెబ్ ఆప్షన్స్ నమోదు, సీటు కేటాయింపు, అలాట్మెంట్ మరియు రిపోర్టింగ్ తేదీలను సరిచూసుకోవాలని కౌన్సెలింగ్ అధికారులు సూచించారు. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో కొత్త షెడ్యూల్ వివరాలను పరిశీలించి నిర్ణీత గడువులలోనే తదుపరి ప్రక్రియలను పూర్తి చేయాలని అధికారులు సూచించారు.